Tollywood young hero Vijay Deverakonda ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి సమీపంలో సాయంత్రం ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే Vijay devarakonda ప్రయాణిస్తున్న కారును ఎదురుగా వచ్చిన బొలెరో వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆయన సురక్షితంగా బయటపడినట్లుగా సమాచారం. ఆయనకు ఎలాంటి గాయాలు కాలేదు. కారు స్వల్పంగా దెబ్బతింది. అయితే స్నేహితులతో కలిసి పుట్టపర్తి నుంచి తిరిగి వస్తుండగా ఈ ఘటన జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ఫిలిం కరెస్పాండెంట్ రాణి ఫోన్ ద్వారా అందిస్తారు. రాణి.
నిన్న ఆదివారం నాడు Vijay devarakonda Puttaparthi Saibaba సమాధిని అయితే దర్శించుకోవడానికి అయితే ఆయన వెళ్ళడం జరిగింది. అయితే తిరుగు ప్రయాణం అవుతున్న సమయంలో ఆయన కారుకి ప్రమాదానికి ఆ, గురవడం చేత అటు ఫ్యాన్స్ కూడా కాస్త గందరగోళ పరిస్థితిలో ఉన్నారని చెప్పాలి. అయితే ఫ్యాన్స్ ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు, విజయ్ కి ఎటువంటి గాయాలు కూడా అవ్వలేదు, ఆయన సురక్షితంగా బయటపడ్డారు అంటూ కూడా అభిమానులకి కాస్త ఊపిరి పీల్చుకునే విషయం అనే చెప్పాలి. అయితే ఈ సంఘటన మెయిన్ గా మనం చూసుకున్నట్లయితే జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న ఉండవల్లి మండపం సమీపంలో చోటు చేసుకుంది. అయితే ఆ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఏదైతే ఉందో ఈ హైవే మీద ఈ వరసిద్ధి వినాయక పత్తి మిల్లు దగ్గర ఈ రోడ్డు ప్రమాదం జరిగినట్లుగా కూడా అటు పోలీసులు కూడా గుర్తించారు. Vijay devarakonda తన మేజర్ మేజర్ ఇష్యూగా చెప్పుకుంటున్నా అంటే ఈ రెండు రోజుల నుంచి Vijay devarakonda అలాగే రష్మిక మందన ఎంగేజ్మెంట్ చేసుకున్నారు అనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ కూడా కాస్త ఖుషీగా ఉన్నారు. ఇటువంటి టైంలో వెంటనే విజయ్ కి ఈ ప్రమాదం జరగడం పట్ల కూడా అటు ఫ్యాన్స్ కూడా కాస్త గందరగోళ పరిస్థితిలో ఉన్నారనే చెప్పాలి.